బ్లాక్ వాటర్ మిలన్ వచ్చేసి చూడండి, ఇది వైట్ గ్రేప్స్. అక్కడ వచ్చేసి గ్రేప్స్ ఉంది వేరేది, చూపిస్తాను మీకు ఇది. Hi friends, welcome to my channel Tasty mani friends. Video వచ్చేసి వాటర్ మిలన్, అలా గ్రేప్స్, మొసంబి. అందరైతే లైక్ చేయండి ఫ్రెండ్స్. మనం 50Kకి దగ్గర ఉన్నాం ఫ్రెండ్స్. అందరైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇది బ్లాక్ గ్రేప్స్ అనేది?
అవునన్న, బ్లాక్ బ్యూటీ అన్న.
బ్లాక్ బ్యూటీ ఏం రేట్ ఇది?
అన్న 13.50 అన్న.
13.50 వచ్చేసి బ్లాక్ బ్యూటీ. ఇగో 13.50 అంటే వచ్చేసి బ్లాక్ బ్యూటీ వచ్చేసి తీయ ఉంటుందా అన్న?
ఫుల్ స్వీట్ అన్న, మీరు చూడొచ్చు, 3 ఇంచులు ఉంది ఇవ్వండి.
3 3 ఇంచులు అంటే 13.50 అంటే వచ్చేసి చూసుకోండి, కొలతగా చూసుకోండి వచ్చేసి.
3 ఇంచులు. ఇవ్వండి, ఫుల్ స్వీట్, ఇంకా తింటే చక్కెర తిన్నట్టు ఉండాలి.
ఎన్ని కేజీలు ఉంటాయి బాక్స్ ఇది?
అన్న ఇది 9 కిలో ఉంటుంది అన్న.
9 కేజీలు. తిను,
ఫుల్ స్వీట్ ఉంది.
స్వీట్ ఉందా? బ్లాక్ బ్యూటీ వచ్చేసి క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది ఫ్రెండ్స్. వైట్ వాటర్ మిలన్ వచ్చేసి చూడండి ఎంత ఎర్రగా ఉందో చూడండి.
అన్నగారు యాపిల్ వేసుకుని వస్తా.
చూడండి ఒక అక్కడ కట్టేసారు చూడండి. మీకు రేట్ చెప్తా కానీ చూడండి, అమ్మలు ఇట్లా ఆటో నింపుతారు, ఆటోలు నింపుతారు కదా, మాలైతే ఇస్తారు ఆటోలో. చూడండి రెండు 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 లేపుతారు అట్లా చేతితోని లేపేస్తారు. రేట్ ఏముందో అడుగుతాను నాకైతే ఇప్పుడు. చూడండి నేను తింటున్నాను అయితే చాలా స్వీట్ ఉంది మాల అయితే. చెప్తారు రేట్ అయితే. చూడండి 12 రూపాయల కాంచి 23 రూపాయలు అయితే అమ్ముతారు మాల అయితే. చూడండి క్వాలిటీని బట్టి ఇది వచ్చేసి 18 రూపాయలు కేజీ అంట. ఈ సైజ్ అయితే 18 రూపాయలు కేజీ అంట. ఇది మాల్ వచ్చేసి వైట్. చూడండి కర్బూజా వచ్చేసి లడ్డు అంటారు ఇది. ఇక్కడ ఇది 26 రూపాయలు కేజీ నడుస్తుంది, 26. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. ఇది కొద్దిగా గ్రీన్ ఉంది, ఇది 25 రూపాయలు. ఇది 26 కేజీ. చూడండి బండ్లు ఇవి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. హాయ్ అన్న, ఇదేంటన్నా ఇది?
Hi mani అంజీర్
అంజూరు. ఇది ఎక్కడ వస్తుంది? ఎన్ని కేజీలు ఉంటుంది? ఎట్లా కేజీ ఎంత?
కేజీ అమ్ముతుంది 120.
120. 120 అంటే కేజీ వచ్చేసి ఇది అంజూరు వచ్చేసి.
అవును.
చూడండి.
బళ్ళారి నుంచి వస్తుంది ఇది.
బళ్ళారి నుంచి వస్తుంది.
నెంబర్ 1 ఉంటుంది.
Number 1 quality.
Quality number 1 ఉంటుంది.
నెంబర్ 1 క్వాలిటీ అంటే వచ్చేసి అంజూరా 120 రూపీస్ అంట. చూడండి, ఇక్కడ స్ట్రాబెర్రీ ఉన్నది. స్ట్రాబెర్రీ అన్న?
స్పెషల్ ప్యాక్ వచ్చింది, 280 బాక్స్.
ఎంత స్ట్రాబెర్రీ?
280.
280. ఎన్ని ఉంటాయి అలా పీసులు?
8 ఉంటాయి, 8.
8. ఎన్ని కేజీలు ఉంటుంది?
2 కేజెస్ ఉంటుంది.
2 కేజీస్ ఉంటుంది. చూడండి, 2 కేజీలు ఉంటుంది అంట వచ్చేసి 280 అంట. తక్కువ ఉంటుంది, ఒక రోజు ఎక్కువ అవుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇది అంజూరా స్ట్రాబెర్రీ. ఓకే.
DJ form.
చూడండి, క్వాలిటీ బాగుంది. అదే లోపల బయట తీయను, అది కాదు, లోపల తీయను, చూద్దాం సరే. వా, సూపర్ ఉంది క్వాలిటీ. క్వాలిటీని బట్టి రేటు 280 అంట. 2 రేట్ వచ్చేసి. అన్న, ఏం రేట్ అనేది అన్నారు?
అన్న, మన ఇది 60 కాయలన్న, 13.50 అన్న.
13.50, 60 కాయలు వచ్చేసి. చూడండి, 60 కాయలు అంట, 13.50 అంట వచ్చేసి. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. ఇలా చిన్న పెద్ద అన్ని మిక్సింగ్ ఉంటాయన్నా?
అన్న, ఒక్క సైజు ఉందన్న మాలది.
ఒక సైజు ఉంది. చూడండి, మొత్తం ఒకటే సైజు ఉంది. 13.50 అంట. అన్న, కట్ చేస్తావా అన్న ఒకటి?
కట్ చేస్తా అన్న, చెప్తే.
కట్ చేయి. చూడండి, కట్ చేస్తున్నా అన్న అయితే. చూడండి, 13.50 అంటే వచ్చేసి. అన్న, ఎన్ని కేజీలు ఉంటుంది ఇది?
అన్న, 9 కేజీలు ఉంటుంది అన్న.
9 కేజీలు ఉంటుంది. చూడండి, ఓపెన్ చేస్తున్నాను. తీ బయటిది, గింజలు గింజలు బయటిది చూద్దాం. ఎర్ర దొడ్డు గింజలు.
దొడ్డు గింజలు అన్న. ఫుల్ డార్క్ రెడ్ ఉన్నాయి చూడు.
Okay, right, thank you. Black watermelon చూడండి, ఎంత ఎర్రగా ఉందో. ఇది 25 అంట. అంటే 20 రూపాయలు, 10, 15 రూపాయలు కాంచి వచ్చేసి 30 రూపాయల దాకా ఉంది. చూడండి, బండిలో వచ్చేసి మాల్ ఇది. చూడండి, ఆడ వేస్తారు ఆర్డర్ ఇది, ఆర్డర్ నింపుతారు మొత్తం ఇదే లేబర్లు వచ్చేసి. బండికి వెళ్ళి నింపేస్తారు, కాంట కాంట నింపేస్తారు, కాంట వేస్తారు. 20 కేజీలు కాంట, 20 కేజీలు కాంట చేసి వేస్తారు. చూడండి, 15 రూపాయల కాంచి వచ్చేసి 30 రూపాయలు, 30 రూపాయల దాకా ఉంది black water melon. Daily rate మారుతుంది ఫ్రెండ్స్. చూడండి, కమల వచ్చేసి నాగ్పూర్ కమల, మహారాష్ట్రకి వెళ్ళి వస్తుంది ఇది. చూడండి, ఎంత ఫ్రెష్ ఉన్నాయో. అన్ని ఫ్రెష్ అంటే ఫ్రెష్ ఉంటాయి మార్కెట్లో వచ్చేసి. చూడండి, నిన్నైతే 14.50, 15.50, 16.50, అంటే క్వాలిటీని బట్టి పోతుంది రేట్ అయితే మాల్ అయితే. ఇది వచ్చేసి 20 కిలో ఉంటుంది, 20 కేజీస్ ఉంటుంది. చూడండి, గ్రీన్ మాల్ అంటే గ్రీన్ మాల్ ఉంటుంది, లైట్ గ్రీన్. చూడండి, ఇది మెరుపు మెరుపు జల్లిరు, మెరుపు అయితే జల్లిరు. చూడండి, మెరుపు అయితే వచ్చేసి రేట్ అయితే మంచిగానే పోయింది. క్వాలిటీని బట్టి రేటు పోతుంది. వచ్చేసి ఫ్రెష్ సరుకు ఉంది అయితే. ఇక రేట్ ఎక్కువ పోవచ్చు అయితే. వచ్చాయి మాల్ అయితే बहुत వచ్చాయి.
ये 20 किलो पिट्टा आता माल इसमें रेट इसमें माल में 1650, 1550, 1450 रे माल के हिसाब भी रहता रेट అయితే। देखो भैया माल इस कैसे है, ठीक है, अच्छी बात है, लाइक मारो। బత్తాయి వచ్చేసి టుడే 57, 57 బండ్లు వచ్చినాయి. తీన్ కమ్ సాట్. రేటు మాత్రం 10 నుంచి 25, 20 అట్లా పోతుంది. లోకల్ మాల్ అయితే 30 పోతుంది, 30,000 టన్ను, 30,000 టన్ను, 25,000 టన్ను, 20,000 టన్ను పోతుంది. క్వాలిటీని బట్టి రేటు పోతుంది మాల్లో. ఈరోజు బత్తాయి వచ్చేసి 27 బండ్లు వచ్చినాయి ఈరోజు అయితే. చూడండి మార్కెట్లో అయితే చూడండి ఫుల్గా పడుతుంది మార్కెట్లో బండ్లు వచ్చేసి. 20,000 టన్ను, 25,000 టన్ను, 30,000 టన్ను మాలు మాటి క్వాలిటీ. లోకల్ ఉంటే 30,000 పోతుంది మాల్ రేట్ అయితే, లోకల్ మాల్ అయితే. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి. చూసుకోండి మొత్తం లోడింగ్ ఎట్లా చేస్తారు, బండి మొత్తం లోడింగ్ చేస్తారు. ముందర రమేష్ గారు చూడండి, ఇట్లా నింపుతారు, ఇట్లా నింపి ఎత్తుకోతారు అనమాట గంప అనేది. చూడండి అల్లేస్తారు చూడండి. 20 కేజీలు ఉంటుంది గంప, 18 నుంచి 20 కేజీలు ఉంటుంది. నిన్ను తీస్తా
నా దగ్గర ఇంతమంది ఉన్నారు, ఇంత పని చేపిస్తున్నారు.
చూడండి చూడండి గంప కీచ్ 20 కేజీలు ఉంటుంది గంప, 18 నుంచి 20 కేజీలు. ఆయన ఒక్కసారి నింపంగానే గుంజి నిండిపోయింది గంప. చూడండి ఇది లేపింది కదా, చూసుకోండి. ఇప్పుడు పోయి బండి వేసేస్తాడు చూడండి. అట్లా వేస్తారన్నమాట, అట్లా పైకి సిద్ధంగా చూసుకోండి బండి వేస్తున్నాడు ఆయన అబ్బాయి. చూడండి కృష్ణన్న చూడండి మొత్తం లోడింగ్ చేపిస్తున్నాను అయితే. బస్ అనేది మొత్తం ఇది ఇంత లోడింగ్ చేపిస్తుంది చూడండి. చూడండి
నలుగురి లేట్ అవుతుంది.
లేట్ అవుతుందంట. టన్నుకి ఎంతనా
దానికి లోడింగా 350 రూపాయలు.
అన్న? 350 రూపాయలు. చూడండి 350 రూపాయలు అంట.
ఎట్లుంది సూపర్ mall, VIP mall, super mall ఉంది.
VIP mall, super mall quality. ఇది ఎక్కడ పోతుందన్న ఇప్పుడు లోడింగ్?
ఇది ఒక్కటి అడగొద్దన్న, ఇది పంజాబ్ దిక్కు పోతుంది.
Punjab district.
Punjab super mall, VIP quality mall.
Okay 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 okay.
ఎట్లా లోడింగ్ చూసామా?
చూడండి అమరాలకి పడతారండి ఇంకా నీకాడ పడతారు.
పడతారా? పడతారు.
ఫోన్ నెంబర్ చెప్తావా? ఫోన్ నెంబర్ చెప్తావా?
చెప్తా, ఫోన్ నెంబర్ వద్దానా?
వద్దా? ఫోన్ చేస్తా.
కాంటాక్ట్ చేయమని.
ఓకే ఓకే. చూడండి అన్న భయపడుతుంది ఫోన్ నెంబర్ చెప్పడానికి. చూడండి.
సూపర్ మాల్ లోడింగ్ అని ఎట్లుంది?
Okay okay.
లోపల రమేష్ గారు ఉన్నాడు.
చలో చలో చలో.